ఏ మహార జగదీష్ రెడ్డి గారిని బయటకు పంపుతావు అదే అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి ఎవరో ఉన్నటువంటి వాడు మాట్లాడుతున్న మాట మహిళా జర్నలిస్ట్ అయినా సరే ఏ జర్నలిస్ట్ అయినా సరే యూట్యూబ్ వాళ్ళు సోషల్ మీడియా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు కొడుకులను ఒక్కొక్కరిని తోలు తీస్తా బట్టలు తీసుకొడతా అని మాట్లాడుతాడు వాడు ముఖ్యమంత్రి వాడికి మానసిక రుగ్మత వచ్చినట్టుంది మెడల్ అయిపోయినాడు రేవంత్ రెడ్డి అంటాడు ఏ మాటలు మాట్లాడుతూ అసెంబ్లీ సాక్షిగా గా భాష నా మాట్లాడేది ఒక మేధావి ఖండించాడు ఒక జర్నలిస్ట్ ఖండించాడు ఒక జర్నలిస్ట్ హెడిటర్లు ఖండించారు ఏం పదని చెప్పి దాన్ని హెడ్ము లెటర్ రాశారు మళ్ళా ముఖ్యమంత్రి అంటాడు అసెంబ్లీలో మాట్లాడితే స్పీకర్ అంటే ఆయన వాటిని తీసేయాలి రికేసి తొలగించాలి మంచిగా నవ్వుకుట కూస్తున్నాడు స్పీకర్ అంటే ఆయన ఎంజాయ్ చేస్తున్నాడు బట్టలు తీసుకుంటాను ఒక ముఖ్యమంత్రి అసెంబ్లీ సాక్షి మాట్లాడారు సూచ్య గిన్నెల చరిత్ర భాష ఆడాయన మొగాయన అని చెప్పి మాట్లాడుతున్నాడు అంటే ఏందైనా మాట్లాడదాసుకున్నది నా కుటుంబం జోలికి వస్తూ కోను మరి ఇంత ముందు నువ్వు మాట్లాడినప్పుడు అంతకుముందు లేదు కుటుంబాలు కాదా బిడ్డల గురించి భార్యల గురించి కొడుకుల గురించి చిట్టినాడాలను పేరు పెట్టి వాటి పందు లెక్కకుండు వీడు గుర్రులు ఎక్కుండు అని చెప్పి ఇష్టమైన మాట్లాడినప్పుడు ఇక నీ పిల్లల పిల్లలు అనేసరికి నీకు బాధ అవుతున్నదా మరి అప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఏంది ఇంకోటి ఆకు సంబంధించిన కుటుంబం గురించి ఏ ఒక్కరు కూడా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మాట్లాడాలి ఆయన భార్య గురించి ఆయన కూతురు గురించి ఎవరైతే ఆయన పుణ్యాన ఇబ్బంది పడ్డరు అది హైడ్రా పుణ్యమో మూసి ప్రక్షాళ పుణ్యమో రకరకాల పేర్లతో ఎవరైతే ఇబ్బంది పెట్టేవో నువ్వు ప్రజలు మాట్లాడినటువంటి భాష వాళ్ళకి సంబంధం లేదు అది మంచిదని మేము హర్షిస్తలేము అది మంచిదని కూడా మేము కోరుకుంటలేము దాన్ని ఎంత బాధ అయితే అంత తీవ్రంగా మాట్లాడే దయచేసి అర్థం చేసుకొని దాన్ని మార్చుకొని ప్రజలకు లబ్ధి చేకూర్చడం కోసం ఏం చేస్తావు చెయ్యి ఎందుకే ఇట్లాంటి భాష మాట్లాడుతున్నాడు బడ్జెట్ లో పైసలు లేవు చెప్పిన హామీలు నెరవేరుస్తేందుకు చేత కాదు ఒకటి వారికి జీతాలు వేయలేము ఇక డిఎల్ఎస్ఎ తర్వాత చూద్దామని చెప్పి మాట్లాడుతున్నాడు వాటి నుంచి పక్కదారి పట్టించాలంటే కేసీఆర్ గారిని ఏదో ఒక మాట అనాలి ఆ పంచాయతీలో బయటపడాలి కేటీఆర్ని ఒక మాట అనాలి ఆ పంచాయతీలో బయటపడాలి జగదీష్ రెడ్డిని బయటకు పంపాలి ఆ పంచాయతీలో బయటపడాలి అంటే చాతగా అన్నటువంటి వాడు చేసేటువంటి రాజకీయం ఇది ఎదుర్కొనే సత్తా లేదు సమర్థత లేదు కనీసం సంకల్పం లేదు దాని నుంచి బయటపడతందుకు ఈ కుట్రలు మాట్లాడుతున్నాడు